దేశంలో సమాజాన్ని ముందుకు నడిపించాలంటే సామాజిక న్యాయం అనేది ఒక కీలకమైన అంశం. దానిలో సమానత్వ న్యాయం అనేది దానికి ఒక పునాది. ఈరోజు స్వాతంత్రం వచ్చి మనకు డెబ్బై ఐదు ఏళ్ళు అయింది. కానీ మనకు అన్ని అన్ని మనకు అన్ని విధాలుగా అన్యాయం జరుగుతూనే వస్తుంది డెబ్బై ఐదుల నుంచి. కొన్ని వర్గాలకు మాత్రమే అన్ని విధాలుగా న్యాయం జరుగుతున్నది. కానీ ఈ దేశంలో మనమే తొంభై శాతం మంది జనాభా ఉన్నాం. బీసీ, ఎస్టీ, ఎస్సీలను కలుపుకుంటే తొంభై శాతం. పది శాతం జనాభా ఉన్న అల్పసంఖ్యాక కులాలు వారి చేతుల్లో అన్నీ ఉన్నాయి, ఇలా రాజ్యాధికారం కానీ సంపద కానీ. కానీ ఈ దేశంలో ఉన్నది సంపద కానీ, దేశం మనది, దేశంలో సంపద మనది. కానీ మనందరం కలిసి ఈ పది శాతం ఉన్న అల్పసంఖ్యాక కులాలకే అధికారాన్ని అంటగట్టి ఈ రోజు చేయి చాచే పరిస్థితికి వచ్చింది మనం. ఈరోజు మనకు బర్రెనియ్యి, గొర్రెనియ్యి, నాకు ఇల్లు అని చెప్పేసి అని మనం అనుకుంటున్నాం. మనము తొంభై శాతం మంది జనాభా మనం ఉండి వాళ్ళకు ఓట్లేసి అధికారాన్ని అంటగట్టి గల్ల పెట్టకుండా తాళం చేయి వాళ్ళకి ఇచ్చేసి ఈ రోజు మనం వాళ్ళ కాడ అడుక్కునే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా మనందరం ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళందరం కూడా అన్న చెప్పినట్టు ఒక్కొక్కరు వంద మంది సమానం. మనం ఈరోజు మనం ఎదుగుతున్న యువత యువతని మనము మేల్కొల్పాలి. వాళ్ళ కళ్ళ ఎదుట ఎగిరే జెండాలని ఒకసారి పరిశీలించమని చెప్పేసి అనాలి. అదేవిధంగా మనం ఈరోజు జెండా మోసే కాడ మనమే ఉంటున్నాం, జెండా కట్టే కాడ మనమే ఉంటున్నాం, జేజేలు కొట్టే కాడ మనమే ఉంటున్నాం, కానీ అసెంబ్లీకి పట్టు దూరం ఉంటున్నాం. ఇది ఒకసారి మనందరం బీసీలందరం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఒక సమస్య, ఇప్పుడు స్వాతంత్ర ఉద్యమం మనమే చేసినాం, తెలంగాణ ఉద్యమం మనమే చేసినాం. ఇలా బీసీలకు సమానత్వ న్యాయం కోసం మరో ఉద్యమం చేయాల్సిన సమయం ఆసనమైంది. మనందరము చైతన్యపరచాల్సిన సమయం ఆసనమైంది. అందరం ఒకసారి మేధావులు కానీ, నాయకు రాజకీయ నాయకులు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ ఒకసారి మనందరం ఆలోచన చేయాలి. ఈరోజు ఒక సమస్య నేను మీ ముందు తీసుకురావాలనుకుంటున్నాను. నాది నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం. నల్గొండ జిల్లాలో పెద్ద నాయకుడు జానారెడ్డి గారు. నేను కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. ఆ రోజు నేను ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడికి కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షుడిగా కొనసాగిన మనదాకా. తర్వాత అన్న మనని వేరే బాధ్యత అప్పచెప్పాడు, ఆ బాధ్యత నిర్వహిస్తున్నాను. అయితే నేను అక్కడున్న కుమ్మర్ల గురించి నేను ఎన్నో సేవలు చేసిన, సమావేశాలు ఏర్పాటు చేసిన, సభలు నిర్వహించిన, ర్యాలీలు చేసిన, అక్కడ చైతన్యపరచడం కుమ్మర్లని. నేను నవంబర్ నెలలో, సెప్టెంబర్ నెలలో మొల్ల మొల్ల అంటే కవయిత్రి శ్రీకృష్ణ దేవరాయ కాలం నాటినే ఆ రోజు స్త్రీలకు విద్య నిషేధించబడిన ఆ కాలంలోనే ఆమె చదువుకొని గొప్ప కవిత్రాలైంది శ్రీకృష్ణ దేవర దేవరాయల కాలంలో.
ఆమె పేరు మీద రెండు రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం స్టాంప్ కూడా తీసింది. ఇవాళ ఆమె రామాయణాన్ని తెలుగులో రాసింది. చిన్న పిల్లలకు అర్థమయ్యే విధంగా రామాయణ తెలుగులో రాసి ఇవాళ తెలుగు జాతికే ఆమె అందించిన వ్యక్తి, ఆమె మహనీయురాలు. అలాంటి మహనీయురాలు విగ్రహం పెట్టడం కోసం నేను అక్కడ ఉన్న కుమ్మరులని అందరినీ కలుసుకొని అక్కడ ఉన్న జానారెడ్డి తనయుడు ఎమ్మెల్యే గారు, పెద్ద కొడుకు ఎంపీ, చిన్న కొడుకు ఎమ్మెల్యే, అక్కడ కలిసినాం. కలిసేసి అయ్యా ఈమె మా కుల దైవం లాంటిది, ఈమెకు విగ్రహం వేర్పాటు చేసుకోవాలి మేము అక్కడ అని కలవంటే ఫస్ట్ ఆయన మమ్మల్ని పెట్టుకోమని చెప్పిండు. ఇది ఎంత రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు రెండు రెండు రాష్ట్రాల్లో చాలా సెన్సేషన్ అయింది ఈ విషయం. అయితే పెట్టుకోమని చెప్పిండు. తర్వాత వాళ్ళ నాన్న కుట్రలకు కుట్రలు బండి ఆయన కుట్రలు ఇది తెలియదు, ఇది కొత్తగా రాజకీయాలకు వచ్చిండు జేవిరెడ్డి గారు. తర్వాత నాన్న ఏం చెప్పిండు, తర్వాత మా మా అక్కడ మున్సిపల్ సిబ్బందికి ఆర్డర్ చేసిండు కూల్చేయమని చెప్పేసి అని. ఎవరు? జానారెడ్డి గారు. మేము తెలుసుకొని అటావుటం పోయి ఆపేసిన తెల్లవారుజామున అక్కడ పోయి ఆపినాక తర్వాత నేను ముప్పై మందిని వేసుకొని మళ్ళీ ఎమ్మెల్యే గారు కలవడం మేము, అయ్యా మీరే పెట్టుకోని చెప్పినారు, మళ్ళీ మీరే తీసేసినారు, మా ఆత్మగౌరవం మా మనోభావాలు దెబ్బతినేగా ఉన్నాయి అని చెప్పేసి అడగడానికి పోయినాం. బయట మాతో చర్చ, లోపల మాతో చర్చ జరుపుతూనే బయట జేసీ బొక్కెంతో మా దిమ్మని కూల్చేసిండు. అంటే విగ్రహానికి సిద్ధం చేసినాం దిమ్మని కూల్చేసినాడు. అయితే ఏం చేయాలి, మాకు అంత అవమానంగా జరిగింది, ఆడ అవమానంగా ఉంది, ఏం చేయాలని చెప్పేసి నాకు ఆలోచన చేసిన. మాది కూల్చేసిన రెండు మూడు రోజులనే మిర్యాలగూడలో బీసీ గర్జన సభ పెట్టినారు. ఫస్ట్ బీసీ గర్జన సభ మిర్యాలగూడలో జరిగింది. దానికి కీలక పాత్ర సూర్యరావణ పోషిస్తున్నాడు. నేను సూర్యరావణని కన్సల్ట్ అయినా, అన్నా ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అన్న, మన జాతి పట్ల మన జాతికి ఇట్లా అన్యాయం జరిగింది, మన మనోభావాలు మన ఆత్మగౌరవం దెబ్బతిన్నది, ఎట్లా చేయాలన్నా అని చెప్పేసి అని అడిగిన. నేనేం నీకేం సాయం చేయగలను, ఎట్లా నేను ఉపయోగపడుతున్నావు ఆలోచన చేసిన అన్న చేసిండు. చేసినాక ఈ విషయాన్ని అన్న ద్వారా తీన్మార్ మల్లన్న గారికి దృష్టి తీసుకుపోయినాం. అన్న అన్న ద్వారా తీన్మార్ మల్లన్న దృష్టి తీసుకుపోతే వాని అంతే చూద్దాం ఎక్కడ పోతాడు ఆయన అని చెప్పి అన్న నాకు ధైర్యం చెబుతూ ఆ యొక్క విషయం పైన తీన్మార్ మల్లన్న గారు చాలా విరుచుకుపడిపోయి ఈ యొక్క బీసీలకి వ్యతిరేక అని చెప్పేసి జానారెడ్డి గారు అని చెప్పేసి అని దాన్ని నియోజక జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకుపోయి దాన్ని ఛాలెంజ్ చేసినాం ఆయనతో. ఇవాళ వాళ్ళకి రాజకీయం మనుగడ లేదు అక్కడ, అట్లా చేసినాం. దానికి ధైర్యం అని ఇంత ఇచ్చింది, అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది సూర్యరావు అన్నయ్య ఈ విషయంలో మటుకు. ఎందుకంటే ఈ విషయం ఇప్పుడు వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేదు, అన్ని బీసీ కులాలు ఏకమైన నాగరిక నియోజకవర్గంలో. నేను ఎప్పుడైతే ఇట్లా ప్రశ్నించ ప్రశ్నించడం మొదలుపెట్టినో అక్కడ దగ్గర దగ్గర నాకు వెయ్యి మంది ఫోన్ చేసినారు. ఏందన్నా జానరెడ్డి గారు పెద్ద లీడరు, ఏంది ఆయనకి ఎదురు మళ్ళీ ఎవరు ఇంతవరకు ఎవరు లేరు, మిగలలేదు, అందరినీ ఖతం చేసి అడ్రస్ గల్లంతు ఇక్కడ ఎవరైతే మనకేందన్నా, మనకు అన్యాయం జరిగి ప్రశ్నించాలి, ఫస్ట్ గౌరవించినాం, ఆయన కుట్రలు కుతంత్రాలు బయటపడ్డాయి, అది ఆయన కుట్రలు కుతంత్రాలు మన జాతి తెలియజేయకపోతే ఇంకా అన్యాయం పోతాం కదా అని చెప్పేసి మాట్లాడినాం. పెద్ద ర్యాలీ తీసినామన్న హాలీలో తీన్మార్ మల్లన్న గారు వచ్చినారు అక్కడికి, ఆలయ నడిబొట్లో ఛాలెంజ్ చేసినాం జానారెడ్డి గారు, నీకు రాజకీయ మునుగడే ఉండదు, రాజకీయం కూడా చేసుకుంటాం, ఉంగరాలు లేకుండా మీకు చేస్తాం అని చెప్పి ఛాలెంజ్ చేసినాం అక్కడ. ఇప్పటికైనా ఏంటంటే మనము ఎంతో మందికి ఎన్నో చేసినాం, ఓట్లు వేసినాం, మనమే ఓట్లు వేసినాం, వాళ్ళ సీట్లకు కూర్చోబెట్టినాం. కానీ మన పూర్వీకులను ఇప్పటికైనా మన స్ఫూర్తి తీసుకొని, దొడ్డి కొమురయ్య కానీ సాకల ఐలమ్మ ఇలాంటి పెద్దల స్ఫూర్తి తీసుకొని ఈ రోజు ఉద్యమం చేయాల్సిన సమయం ఆసనమైంది. ఆ రోజుల్లో వాళ్ళు ఎటువంటి రవాణా వ్యవస్థ సరిగా లేదు, కమ్యూనికేషన్ వ్యవస్థ సరిగా లేదు. ఆ రోజు గొప్ప గొప్ప ఉద్యమాలు చేసేవాళ్ళు. మరి ఈ రోజు మనకు అన్నిటికన్నా ఉన్నాయి. మనం ఈ రోజు ఎంత గొప్ప ఉద్యమాలు చేయాలి, మన జాతి పరంగా ఎంత గొప్ప ఉద్యమాలు చేయాలి. ఇప్పుడు ఇంకా ఎన్నాళ్ళు ఇంత దాచుకుంటాం మనం? రోడ్డు ఎక్కాలి కదా, మనం చేతనే పరచాలి కదా అని చెప్పేసి అని నేను నా మనసులో మాటకు తెలియజేస్తున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మన సభ నిర్వాహకులు వీళ్ళందరూ పెద్దలకు అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.